మిత్రులారా, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ మనం మొదటి నుంచి చూస్తూనే ఉన్నాం. పార్లమెంటులో ఏ బిల్లు ప్రవేశపెట్టినా గందరగోళమైన బిల్లులు, అంటే ఏ ముస్లింలకు సంబంధించినయో, ముస్లింలకు వ్యతిరేకంగా ఉండేయో, లేకపోతే వ్యాపారస్తులకు వ్యతిరేకంగా ఉండేయో, లేకపోతే టీచర్లకు వ్యతిరేకంగా ఉండేయో, అంటే ఏ బిల్లు తీసుకొచ్చినా కూడా వివాదాస్పదంగా వాళ్ళకు అనుకూలంగా, బీజేపీ పార్టీ వాళ్ళకి కేంద్ర ప్రభుత్వానికి ఏదైతే అనుకూలంగా ఉంటుందో అలాంటి బిల్లులు ప్రవేశపెడుతూ ఉంటారు. ప్రతిసారి ఆ బిల్లుల మీద పార్లమెంట్లో గొడవ జరుగుతూనే ఉంటుంది. కానీ ఈసారి ఆ గొడవ బాగా తీవ్రంగా, ఎలా స్వయాన కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారి మొఖాన ఆ బిల్లులు కాగితాలు చించి మొఖాన విసిరేయడం జరిగిందన్నమాట మిగతా విపక్ష ఎంపీలు పార్లమెంట్లో. ఈ పదకొండేళ్లలో ఎప్పుడు అలా జరగల ఏ బిల్లుకైనా కూడా. ఎందుకంటే ఆ బి ఆయన ఆ బిల్లు ప్రవేశపెడతా ఉండగానే ఈ విపక్ష ఎంపీలు ఆ బిల్లు కాగితాలు మొత్తం చింపి అమిత్ షా గారి మొఖాన కొట్టారనమాట. ఆ తర్వాత అమిత్ షా గారి దగ్గరికి వాళ్ళు దూసుకు రాబోతే తర్వాత మార్షల్స్ వచ్చి అడ్డుపడి ఆపటం ఇవన్నీ సహజంగా జరిగిపోయాయి. అయితే అంత తీవ్రమైన బిల్లు అంత తీవ్రంగా విపక్షాలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయంటే, ఆ బిల్లులో ఉన్న మతలబు ఏంటంటే నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు అనమాట. దా దాంట్లో ఈ భయంకరమైన విషయం ఏంటంటే, ఇంతకుముందు ప్రజలు భయ భయపడేవాళ్ళు, లేదా ఏదైనా ఒక వర్గానికి చెందిన వాళ్ళు, ఒక మతానికి చెందిన వాళ్ళు భయపడేవాళ్ళు. కానీ ఇప్పుడు అసలు రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రితో సహా ప్రతి వాళ్ళు భయపడి, అంటే వెన్నులో వణుకు పుట్టే బిల్లు అన్నమాట. అంటే ఏ బిల్లు తెచ్చినా కూడా వివాదాస్పదంగా ఏదో ఒక మతలబు లేకపోతే, వాళ్ళ లాభం లేకపోతే ఆ పని చేయరు ఈ బీజేపీ వాళ్ళు. ఈ బిల్లు ముఖ్య ఒక ముఖ్య ఉద్దేశం అంటే అందరూ అంతగా వ్యతిరేకించాల్సిన బిల్లు ఏంటంటే, ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఉదాహరణకి ఏదైనా రాష్ట్ర మంత్రి కానివ్వండి, కేంద్ర మంత్రి కానివ్వండి, ఆ రాష్ట్ర చీఫ్ మినిస్టర్ కానివ్వండి, ప్రైమ్ మినిస్టర్ కానివ్వండి, ఎవరైనా సరే ఏదైనా కేసులో ఆరోపణలు ఎదుర్కొని, అంటే ఐదేళ్లకు పైగా శిక్ష పడే కేసుల్లో అరెస్ట్ అయ్యి ముప్పై రోజులకు పైగా జైలు జైల్లో ఉంటే అది ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, రాష్ట్ర మంత్రులు కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, ఎవరైనా సరే ముప్పై రోజుల దాకా కనుక జైల్లో ఉండి ముప్పై ఒకటో రోజు కనుక జై ముప్పై రోజుల లోపు కనుక విడుదల అవ్వకుండా ఉంటే ముప్పై ఒకటో రోజు నుంచి ఇక ఆటోమేటిక్గా అతను ఆ పదవి నుంచి తొలగించి వేయబడతాడు అనమాట. ఇది ఆ బిల్లు ముఖ్య ఉద్దేశం.
అంటే అది అంటే నేరం రుజువాల్సిన పనిలా ఐదేళ్ళు శిక్ష పడే కేసులు ఉంటాయి కదా, పెడతారు కదా, ఆ కేసుల్లో ముప్పై రోజుల కంటే ఎక్కువ, ముప్పై రోజుల దాకా ముప్పై రోజుల లోపు బయటకు వస్తే వచ్చినట్టు జైల్లో నుంచి, లేదా ముప్పై ఒకటో రోజు ముప్పై రోజులు గడిచి ముప్పై ఒకటో రోజు వచ్చిందంటే ఆటోమేటిక్గా ఆయన ఆ పదవి నుంచి, సీఎం కావచ్చు, పీఎం కావచ్చు, మంత్రి కావచ్చు, ఆటోమేటిక్గా ఆయన పదవి నుంచి తొలగించి వేయబడతాడు. ఇది బిల్లు. అంటే ఎప్పటికైనా ఇప్పుడు ఆయన రుజువు నేరం నేరం రుజువైన దాకా ఆయన నిర్దోషి లెక్క కాదు, ఎవరైనా కానీ, మంత్రి కానివ్వండి, మామూలు మనిషి కానివ్వండి. కానీ ఆరోపణలు అరెస్ట్ అయ్యి, ఎగ్జాంపుల్ మన మధ్య ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ గారు, మరి జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్, వీళ్ళందరూ ఇప్పుడు మరి ఢిల్లీ సీఎం గారు నాలుగు నెలల పాటు జైల్లో ఉంటే ప్రభుత్వం నడిపాడు. కానీ ఇప్పుడు ఈ బిల్లు అలా కుదరదు, ముప్పై రోజుల కంటే ఎక్కువ జైల్లో ఉంటే ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగిపోవాల్సింది. ఇది బిల్లు. ఇది ఎంత ఖతర్నాక్ బిల్లు అంటే మంత్రులకి కేసులు పెట్టాలంటే ఏముంది, కేంద్ర ప్రభుత్వం చేతుల్లో మనం చూస్తూనే ఉన్నాం. సిబి సిబిఐ కానీ, ఈడీ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ మొత్తం వాళ్ళ చేతుల్లో పని. ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మీదకి, ఏ మంత్రి కావాలంటే ఆ మంత్రి మీదకి ఏదో ఒక లిక్కర్ స్కామ్ అనో, ఇంకో స్కామ్ ఇంకో స్కామ్ ఏదో ఒక స్కామ్లో ఇరికించి కేసు పెట్టించి జైలు వేయచ్చు. ముప్పై రోజులు గడిచిన తర్వాత ఆ ఆ పదవిని తొలగించవచ్చు అని ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ బిల్లు వెనకాల ఇంత మతలబు ఉందని చెప్పి విపక్షాలు భయపడిపోతున్నాయి అన్నమాట ఈ బిల్లుకి. కాబట్టి ఏది తీసుకొచ్చినా కూడా ఇలాంటి వివాదాస్పద బిల్లు తీసుకొస్తుంది బీజేపీ పార్టీ. బీజేపీ పాలసీ ఎట్లుంటుంది, ఏదన్నా ఒక దేశంలో చర్చ జరుగుతూ ఉంటే, బీజేపీ మీద ఆరోపణలు వస్తూ ఉంటే దాన్ని పక్కదారి పట్టించడం కోసం ఇంకోటి ఏదో ఒకటి తీసుకొస్తుంది కదా. దాంట్లో భాగంగానే ఇది కూడా ఇప్పుడు ఓట్ల చోరీ మీద, అంటే ఓట్ల దొంగతనం మీద దేశమంతా చర్చ జరుగుతుంది కదా. ఈ చర్చ నుంచి ప్రజల దృష్టి మళ్లించాలి అంటే ఏదో ఒక గొడవ ఉండాలి, అంటే జనం దాన్ని దాన్ని మర్చిపోవాలంటే ఇంకొకటి చర్చించుకోవాలి కదా. దానికోసం అని చెప్పి ఈ బిల్లు తీసుకొచ్చారు ఈ బిల్లు తీసుకొచ్చారని చెప్పి కొంతమంది ఎంపీలు ఆరోపిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా బీజేపీ పార్టీ ఏదన్నా బిల్లు తీసుకొచ్చింది అంటే అది వాళ్ళకు ఉపయోగపడే బిల్లు, మిగతా పార్టీల వాళ్ళకి నష్టం కలిగించే బిల్లులు అవి ఉంటాయని చెప్పి సామాన్య మానవుడి దగ్గర నుంచి మంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ అనుమానిస్తున్నారు ఈ బిల్లు ఎందుకు మళ్ళీ ఎంత మతలబు ఉందని చెప్పి.